రైట్, మనం చూస్తున్నాము ఈ విధంగా అమ్మవార్ల కుంకుమ కావచ్చు, అవన్నీ కూడా కావచ్చు, బార్గెట్లన్నీ ఓపెన్ చేసి కూడా మనకి ఇక్కడ తెలుస్తున్న పరిస్థితి అది మనం చూడొచ్చు. ఏమైందమ్మా, ఎట్లా?
ఎందుకు ఇదేనా న్యాయం చేసేది? మేమంతా ఖర్చు పెట్టుకొని వచ్చేది ఇదేనా పద్ధతి? ఒక లేడీస్ ని కొడితే చేయి చూడు ఎట్లా వాసింది. ఏముంది సౌకర్యము? ఏం చేసింది?
పోలీసు వాళ్ళు అందరూ లాఠీలు లేపుతున్నారు ఇక్కడ విఐపి గేట్ కాడ. ఇట్లా మీడియా చెప్పండి, మీడియా చెప్పు. విఐపి గేట్ కాడ పోలీసు వాళ్ళందరూ లాఠీలు లేపుతున్నారు. సీతక్క జీరో. చిన్న చిన్న పిల్లలు బాగా ఇబ్బంది పెడుతున్నారు. అమ్మవారిని విడిచిపెడతలేరు. ఇగో ఇంకా మీడియా పెట్టు, చెప్పండి, చెప్పు, మీడియా చెప్పు, చెప్పండి.
మేము Kumkuma Bharine తీసుకొని వచ్చినాము. మీరు అక్కడ ఎంతమంది ఆగిరు చూడు, అక్కడ చూడు, ఆ భక్తులను ఎంతగానో కొడతారా? ఇగో
దేనికోసము? మా తల్లి అలా దేని డ్యూటీ చేయాలి. మేము ఎట్లా మరి?
గుడికి వస్తే పంపించాలా లోపలికి? ఏం చేయాలి? గుడికి రావాలా వద్దా?
కొడతారా?
విఐపి పాసులు ఇచ్చారు మాకు. విఐపి పాసులు నింపేశారు అక్కడ.
అయ్యో, లాఠీ లేపిండు, లాఠీ లేపారు, లాఠీ లేపారు, లాఠీ లేపారు.
ఏమైంది సార్ లాఠీ?
డ్యూటీ మొట్ట
మేడం, లాఠీ లేపారు, లాఠీ లేపారు, లాఠీ లేపారు, వాళ్ళు లాఠీతో కొట్టిర్రు.
అందరికీ నమస్కారం అమ్మా. నేను వరంగల్ నుంచి వచ్చిన. మాకు శివసత్తులకు ఎటువంటి ఉపాయం లేదు ఇక్కడ. మమ్మల్ని కొంచెం లేక ఇక్కడ తీసుకొని మొత్తం చేస్తాను. మొత్తానికి మళ్ళీ దర్శనం ముందుకు వస్తే పంపించండి అంటే మొత్తం కట్టలతో దాడి చేస్తాను. శివసత్తులు ఘటాలతో వచ్చిళ్ళు, గాలిబెల్లతో వచ్చిళ్ళు, ఎత్తు బంగాలతో వచ్చినా కానీ మా మీద అత్యాచారం చేస్తారు. పోలీసు వాళ్ళకు ఖచ్చితంగా కఠిన చర్య తీసుకోవాలి చెప్తానా. సీతక్క నువ్వు ఎక్కడున్నా కానీ నువ్వు మేము ఓడితే నువ్వు గడ్డ మీద కూర్చున్నావు చెప్తానా.
పోలీసులు, పోలీసులు, పోలీసులు.
న్యాయం చేయాలి మమ్మల్ని. ప్రతి ఒక్కరు న్యాయం చేయాలి మమ్మల్ని. కొట్టిరు మమ్మల్ని. ఇక చూడు, ఇంత మంచి పిల్లగానికి ఎటువంటి సదుపాయం లేదు. రక్తంతో ఉన్నా కానీ కఠిన చర్య ఖచ్చితంగా తీసుకో చెప్తానా, ఖచ్చితంగా చెప్తానా. శివసత్తులకు తోటి ప్రజలకు న్యాయం కల్పించాలి చెప్తానా. మీరు ఏమనుకున్న మంచిదే, గడ్డలతో శివసత్తులు ప్రతి ఒక్కరు అత్తాళ్ళు, ప్రతి ఒక్కరు ఎత్తాలు. ఓడి బియ్యాలు కట్టుకొని వచ్చినాం. కానీ రాజ్యం నుండి మూడేళ్ళ కోసం జాతర తల్లిని వాంచని అనుకుని వచ్చినాం. మేము ఓటైతే మీ శివసత్తులం కాబట్టి తల్లి గద్దె మీదకి వచ్చింది. ఏ పోలీసు వాడు రాలే, ఎవరు రాలే, సీతక్క రాలే, ఎవరు రాలే. శివసత్తులతోని Sammakka తల్లిని దండం పెడితే గద్దె మీదకి వచ్చింది ఆమె. మమ్మల్ని ఇంత ఆగం చేస్తాలు, మమ్మల్ని ఇంత చేస్తాలు, ఖచ్చితంగా నాశనం అయిపోతారు, మొదలైపోతారు. మాకు ఎటువంటి సదుపాయం లేదు, శివసత్తులకు ఏం లేదు. వీటి ముందుకు వచ్చి తల్లిని మంచి ఓపిక లేని లైన్ నిలబడకుండా ముందుకు వస్తే ఖచ్చితంగా ఇట్లా కట్టెలతో కొడతారు పోలీసులు. కఠిన శిక్ష తీసుకోవాలి చెప్తాను. తల్లిని భాష దానం పెడతారా? ఎటువంటి సదుపాయం లేదు. ఈ మీడియా ఖచ్చితంగా రావాలి చెప్తానా. ఖచ్చితంగా రాకపోతే మనం దుమ్ము పోతా, మళ్ళీ మేడలో రాదు. సీతక్క గద్దె మీద కూర్చోవాలంటే మాకు ఖచ్చితంగా సదుపాయం కల్పించాలి, లేకపోతే ఎటువంటి సదుపాయం లేదు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.